హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham agriculture channel. చాలామంది రైతులు కూడా ఆల్మోస్ట్ ఒక 40 to 50% అయితే మిరప గింజలు పెట్టుకోవడం జరిగింది. నేనైతే ఇవాళ 9వ తారీఖు, 8వ తారీఖు, జూలై 8వ తారీఖు అయితే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే రోజు వర్షాలు పడతా ఉన్నవి. వర్షంలో పెడితే ఆ బురదలో జర్మినేషన్ సరిగా అవ్వదు. సో పెట్టే ముందు నేను ఏమేమి పెడుతున్నాను విత్తనాలతో పాటు, వాటితో పాటు మన నారుమడిలో ఏమేమి చల్లుకుంటున్నాను, విల్టు అండ్ నార అనేది చనిపోకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను అనేది తెలుసుకోవడం కోసము ముందైతే మీరైతే పూర్తి వీడియో చూడండి. వీడియో చేయకపోవడానికి గల కారణాలు ఏంటంటే, సో లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తామని మీకు అందరికీ అది తెలిసిన విషయమే. మన భూమిలో మీరు ఈ వీడియోని కంపల్సరీగా ఒక 10 నిమిషాల పాటు కంపల్సరీ ప్రతి ఒక్క రైతులు చూడాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటున్నాను. ముందుగా మన భూమిలో కార్బన్ పర్సంటేజ్ అనేది, కార్బన్ శాతం అనేది చాలా తక్కువ ఉన్నది. అది పెంచితేనే మన పంటలు పండగలుగుతాయి. లాస్ట్ ఇయర్ మనం బాగా టెక్నికల్ యూజ్ చేసాము. టెక్నికల్ యూజ్ చేయడము అధికంగా పెట్టుబడులు కూడా అయినవి. సో ఈసారి కొంచెము మనము ఏమంటారంటే కార్బన్ పర్సంటేజ్ ఎలా పెంచుకోవాలి, మన భూమిని పెట్టుబడి తగ్గించి దిగుబడిని ఎలా పెంచాలని కాన్సెప్ట్ గురించి మాట్లాడుకునే ముందు నేను ఏమేమి గింజలు పెడుతున్నా అనేది ఇవాళ మీకు చూపెడతాను. సో ఈ మన మేఘనా సీడ్ వారి జానకి 119 అనే వెరైటీ. సో దీంతోపాటు ఫామ్టెక్ వారి నవదీపకు, ఫామ్టెక్ వారి నవదీపకు, దాంతోపాటు అదే ఫామ్టెక్ వారి సూచన 5577, నెక్స్ట్ సఫల్ భీష్మ, సఫల్ బయోసీడ్స్ వారి సఫల్ భీష్మ, అలాగే ఎలైట్ శాంతి 999 అనే వెరైటీ. సో ఈ 5 వెరైటీలు కూడా నేనైతే ఇవాళ పెట్టడం జరుగుతుంది. మరి ఎన్ని ఎకరాలు వేస్తున్నారు భయ, ఇన్ని ప్యాకెట్లు తీసుకున్నా అంటున్నారు కాబట్టి నేను మ్యాక్సిమం 4 ఎకర్స్ వేస్తూ ఉన్నాను. ఆ 4 ఎకర్స్లో కూడా నేను పూర్తిగా ఆర్గానిక్ సేంద్రియ ఎరువు సేంద్రియ పద్ధతిలో చేద్దాం అనుకుని లేటుగా అయితే మీకు వీడియో తీయడం జరిగింది. అలాగే మన కొంచెము బైక్ స్కిడ్ అయి కింద పడిపోవడం వలన వీడియోస్ అనేది రెగ్యులర్గా చేయలేకపోయాను. ఇక నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే రాబోతా ఉన్నవి. ఒకసారి సంచి బ్రదర్, గోదావరి కార్బన్ ప్లస్ అనేది ఇది సిటీ కాంపోస్ట్, విలేజ్ కాంపోస్ట్ ఉంటాయి, సిటీ కాంపోస్ట్ ఉంటుంది. ఇది సిటీ కాంపోస్ట్ మా దగ్గర అవైలబుల్గా లేదు. విలేజ్ కాంపోస్ట్ అయితే కార్బన్ ప్లస్ అనేది ఇది మనకు కార్బన్ అనేది నేను ఆల్రెడీ పెంట తోలుకున్నా కానీ మళ్ళీ కార్బన్ ఎందుకు వేస్తూ ఉన్నానంటే మొక్క న్యూట్రియన్స్ని బట్టి ఎంత దృఢంగా మొక్క చనిపోకుండా గట్టిగా స్టాండర్డ్ అయి ఉండాలంటే నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. ట్రైకోడర్మా సూడోమోనాస్ ఆల్మోస్ట్ చల్లేశాను. దాని తర్వాత కార్బన్ ప్లస్, దానితో పాటు నేను ఇవాళ ఆర్డర్ పెట్టుకున్నటువంటి భూశుద్ధి ప్లస్, ఇది వచ్చేసరికి భూశుద్ధి ప్లస్. దీని ప్యాకింగ్ ఓపెన్ చేసి చూపిస్తా, వెయిట్ చేయండి.
సో ఇది వచ్చేసరికి కిసాన్ సంజీవని వారి Bhushuddhi plus multi use for crop drip drenching soil sprayer. Drenching చేసుకోవచ్చు, పైన స్ప్రే చేయవచ్చు, అలాగే కింద భూమిలో చల్లుకోవచ్చు. దీని యొక్క వెయిట్ వచ్చేసరికి మనకు దీని యొక్క వెయిట్ ప్యూర్ 100% ఆర్గానిక్ అండి. ఇది వేయడం వలన వేరు వ్యవస్థ ఇలా వస్తుంది. వేరు వ్యవస్థ వస్తే ఆటోమేటిక్గా మొక్క అనేది దృఢంగా బ్రతుకుతుంది, వైరస్ రాదు, వేరు కూలుడిని ఇది 100% రానియద్దు. చాలామంది ఫార్మర్ యూజ్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచి మనం ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. Bhushuddhi plus and city compost carbon plus రెండు మిక్స్ చేసి ఈ నార్మడిలో చల్లుకోవడం జరుగుతుంది. ఇది నేను ఆర్డర్ పెట్టుకున్న certified ISO company. So ISO గల కంపెనీ సర్టిఫైడ్ అయితే దీనికి ఉన్నదండి. Ligninated seaweed and ammonium organic compound, ligninated seaweed ammonium, ఇది ఆర్గానిక్ కాంపౌండ్ అన్నమాట. సో దీని గురించి డోసెస్ ఫర్ యూజెస్. ఇది వచ్చేసరికి కేజీ 800 అండి. సో ఇది మనం దుక్కిలో చల్లుకోవాలన్నా 1-2 ప్యాకెట్లు సరిపోతవి. దుక్కిలో 2 ప్యాకెట్లు అయితే దుక్కిలో సరిపోతవి ఎకరానికి. నారుమడిలో ప్రజెంట్ ఒక ప్యాకెట్ అయితే సరిపోతవి. నారుమడిలో కార్బన్ ప్లస్ వేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, జర్మినేషన్ అయినా కానీ, జర్మినేషన్ అయిన తర్వాతకి మీరు ఏం చేయాలంటే ఆ జర్మినేషన్ అయిన మొక్కల్లో ఉసుకలో కానీ, మట్టిలో కానీ, డిఏపిలో కానీ ఇది కలిపి చల్లుకోండి. మనకు వర్షం కనుక రోజు పడితే నిటారుగా మొక్కలు అనేవి చనిపోతాయి. ఇట్లా సాఫ్ట్గా ఎక్కడ కూడా వాటర్ ఆగకుండా నారుమడి అనేది తయారు చేసుకోవాలి. జర్మినేషన్ అయిన వాళ్ళు 10-15 రోజులలో నా రిడోమిల్ గోల్డ్ అనేది స్ప్రే చేసుకోండి, లేదా బ్లూ కాపర్ అనేది స్ప్రే చేసుకోండి. సో ముందు చిన్న డోసెస్తోనే స్టార్ట్ చేద్దాము. మొక్క జర్మినేషన్ అయిన వాళ్ళు కూడా దీన్ని చల్లుకోండి, మొక్క అనేది చనిపోకుండా ఉంటుంది. సస్య సంరక్షణగా వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయితే ఇలా వస్తుందండి. ప్యూర్ 100% ఇది ఒక ఆర్గానిక్ అనమాట, భూశుద్ధి ప్లస్ అనేది. సో ఓకే, ఇది ఆర్గానిక్. దీంట్లో మిక్స్ చేద్దాము. బ్రదర్ ఒకసారి ఇది మిక్స్ చేయవా, దీంట్లో మిక్స్ అయ్యి ఒక బస్తాలో ఒక కేజీ 800 భూశుద్ధి ప్లస్ అనేది మొత్తం మిక్స్ చేసి దుక్కిలో చల్లుకోండి. సో వేసిన తర్వాత కూడా చల్లొచ్చు, వేయకముందు చల్లొచ్చు. మొత్తం వేసేసి చల్లుకో.
మొత్తం కొద్దిగా దీనికి
సగం ఆపు, మళ్ళీ ఇంకో దాంట్లో కలిపేద్దాము. మొత్తం ఇలా మిక్స్ చేసి దుక్కిలో చల్లుకోవాలి.
మన గింజలు వేసేటప్పుడు దుక్కులో చల్లుకొని వేసుకోవచ్చు అన్నమాట, అంతే.
వేసుకోవాలి, అట్లా వేసుకోవాలి. వేసిన దాంట్లో అయినా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు.
వేసిన దాంట్లో పని చేస్తుంది.
చేస్తుంది కదా. సో ఇలా దుక్కిలో మొత్తం చల్లుకోవాలి. నేను ఇప్పటికే చెప్తున్నా, ఇది నా యొక్క నారుమడి. కనిపిస్తున్నది గుట్ట, వాటర్ ట్యాంక్ వర్షం పడ్డది కాబట్టి చెట్లల్లో ఎక్కడో ఉన్నది. నేను సరిహద్దులతో చెప్తా, ఇది మా యొక్క గుట్ట అని ప్రతిసారి. సో మా నాన్నగారు ఇలా వేసుకోవాలి గింజలు అనేవి స్ట్రైట్గా, కొంచెం దగ్గర దగ్గర వేసుకుంటే ఒత్తుగా అవుతుంది, దూరం దూరం వేసుకోండి.
వేసుకో.
సో ఇలా ఉంటుంది ఈ పౌడర్ వచ్చేసరికి మనకు pure organic leonited seaweed ammonium. So organic compounds ఉంటాయి ఇందులో. అండ్ కౌడక్స్ యాష్ అంటే పశువుల పెంట కూడా ఉంటుంది అన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో మొత్తానికైతే 1 2 3 4 5 5 కాంపోజిషన్స్ కలిపి ఉన్నవి ఇందులో. ఇది వచ్చేసరికి ప్రైస్ మనకు 1250 రూపీస్ పడుతుంది. కేజీ 800 అండి, 1250 రూపాయలు దీని యొక్క ప్రైజు. ఈ కార్బన్ ప్లస్ వచ్చేసరికి ఎక్కడైనా దొరుకుతుంది, అది 300 రూపాయలు పడుతూ ఉన్నది. ఎలా చల్లుకోవాలో చల్లుకునే విధానం మా యొక్క రైతన్న చూపిస్తాడు చూడండి. అట్లా ఇట్లా మడవ మడవ చల్లుకుంటా వస్తే బెటర్గా ఉంటుంది. సో ఇలా చల్లుకొని తర్వాత నాటుకోవచ్చు, లేదా నాటుకున్న తర్వాత కూడా చల్లుకోవచ్చు. కానీ నాటుకున్న తర్వాత లోపల తొక్కితే ఏమవుతుందంటే గింజలు లోతులు వెళ్ళిపోయి జర్మినేషన్ అయితే సరిగా అవ్వదు. సో ఇలా చల్లుకునే పద్ధతి చూశారు కదా. ఓకే, సో మనకైతే ఇది వచ్చేసరికి ఎక్కడ దొరుకుతుందని కూడా రైతులన్నీ చెప్తూ ఉంటారు కాబట్టి తెలంగాణ స్టేట్లో ఆంధ్ర కూడా సరఫరా చేస్తారు. 8019680138, 8019680138 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మనకు డెలివరీ అనేది వాళ్ళే చేయడం జరుగుతుంది. కిసాన్ సంజీవని వారి భూశుద్ధి ప్లస్ అనే ఆర్గానిక్ కాంపౌండ్ కంప్లీటెడ్గా సేంద్రియ ఎరువు పద్ధతి ద్వారా, సేంద్రియ పద్ధతి ద్వారా మనం అయితే చేద్దాం అనుకుంటున్నాం ఈ ఇయరు. ఎందుకంటే అధిక మనం రేటు ఈ ఇయర్ విస్తీర్ణం కూడా తగ్గిపోయింది. కంప్లీటెడ్గా జర్మినేషన్ మీరు మొక్కలు వేసిన తర్వాత పైన చీర కానీ, వరిగడ్డి కానీ, తాటాకులు కానీ, పరదాలు కానీ ఇలా పెట్టుకుంటే వర్షం వచ్చినా కొట్టుకోకుండా గింజల లోతులు అనేది పడిపోవడం ఉండకుండా జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను చేసే పద్ధతి అయితే ఇలా చేస్తూ ఉన్నాను.
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, అలాగే మొక్కలు ఏమైనా చనిపోతూ ఉన్నా సేంద్రియ పద్ధతి ద్వారా లాస్ట్ ఇయర్ నేను ఎపిసోడ్ వైజ్గా చెప్పాను కదా, ఆ ఎపిసోడ్లు కంటిన్యూ చేయమంటారా లేదా ఇలాగే మనము టెక్నికలు ఆర్గానిక్లు ఇలాంటివి వాడదాం అనుకుంటారా అనేది మీరే నాకు కామెంట్లో తెలియజేస్తే దాన్ని బట్టి నేను ఎలా చేయాలనేది ఒక డిస్కషన్ అనేది చేసి చూపెడతా ఉంటాను. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి రైతులను షేర్ చేయండి. మొదటిగా వేసుకునే పద్ధతి ఇది. మనకు కాలువ అనేది స్ట్రైట్గా చేసుకోవాలి, ఎగుడు దిగుడు ఉండకుండా పైన నీళ్ళు ఇడిచి పెడితే కింద వెళ్ళిపోయేటట్టుగా ఉండాలి, సమానంగా నిటారుగా. అలాగే ఎక్కడ కూడా నీళ్లు స్టోర్ అయి ఉండకూడదు, మొక్కలు చనిపోతాయి. సో గుర్తుపెట్టుకోగలరు. సో బాయ్, ధన్యవాదాలు.